CTV.
ఎయిడ్స్ ప్రాజెక్టులో యథావిధిగా పాత సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని, కులం పేరుతో దూషించిన వారిపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే నమోదు చేయాలని ఎమ్మార్పీఎస్ నాయకులు జల్లంపల్లి శ్రీనివాస్, కంబాల రమేష్ డిమాండ్ చేశారు. ఆదివారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. సాయి మహిళా మండలి ఎయిడ్స్ ప్రాజెక్టు పలు పరిస్థితుల వల్ల ఇతరులకు మార్పు చేయడం జరిగిందన్నారు. సాయి మహిళా మండలి ఎయిడ్స్ ప్రాజెక్టులో పనిచేసిన సిబ్బందిని యథావిధిగా విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇందులో తొలగించిన వారిలో ఎస్సీ కులస్తులు ఉన్నారని తెలిపారు. ఇందులో పనిచేస్తున్న సిబ్బంది కూడా కులం పేరుతో దూషిస్తున్నారని తెలిపారు. ఎస్సీ కులస్తులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని పేర్కొన్నారు. ఈ విషయంలో రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తామని వివరించారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి చీపెల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
లేదంటే వాళ్ళకు కాకుండా కొత్త వాళ్ళని తీసుకొని ఇబ్బంది పెట్టినట్టయితే మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్ష అట్లయితేనే బాగుంటుంది. లేదంటే మేము దేనికైనా డిస్టిక్ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను మరింత ఆందోళనకు చేయడానికి మేము పూనుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏదైతే శ్రీ సాయి మహిళా మండలి హెచ్ఐవి పైన అవగాహన కల్పిస్తూ పనిచేస్తున్న, గతంలో పనిచేస్తున్న మహిళలకు ఏదైతే దాని ఏజెన్సీ మారి కొత్త వాళ్ళని తీసుకుంటామనే ఉద్దేశంతో దాంట్లో కొంత మార్పులు జరుగుతున్నాయని మాకు దృష్టికి రావడం జరిగింది. ఇదివరకు పనిచేసిన మహిళలనే యథావిధిగా కొనసాగిస్తూ ఆ వాళ్ళపై ఉన్నతాధికారులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఇబ్బందులకు గురి చేయకుండా సత్వరమే వాళ్ళని కొనసాగింపుగా పనిచేయించాలని చెప్పి మేము ఎమ్మార్పీఎస్ పక్షాన కంబాల రమేష్ మాదిగా డిమాండ్ చేస్తున్నారు. సమాజంలో అవగాహన లేని సందర్భంలోనే వాళ్ళు చాలీ చాలని వేతనాలతో ముందుకొచ్చి పనిచేసిన ఎస్సీ మహిళలని కాదని వేరే ఇప్పుడు కొందరు ఉత్సాహంగా ముందుకొస్తూ కొందరు పనిచేయడానికి ఇతరులను తీసుకునే ప్రయత్నం జరుగుతుందని మా దృష్టికి రావడం జరిగింది. ఇలాంటి ప్రయత్నాన్ని పక్కన పెట్టి ఉన్న స్టాఫ్ని ఏదైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళనే కొనసాగించాలని చెప్పి ఎమ్మార్పీఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాము. జై మందకృష్ణ, జై మాదిగ.
జై జై మాదిగ.
CTV.